హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మరి అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు మాస్టర్స్. మరి మనము దసరా పండుగ ప్రతి ఒక్క అమ్మవారిని ప్రతి ఒక్క రోజు ఒక్కో దేవిగా పిలుచుకుంటూ ఉన్నాం కదా ఫ్రెండ్స్. మరి ఆ విషయాన్ని తెలుసుకుందాం. అన్నిటా అమ్మే, అందరూ ఆమెనే. అంటే అన్నీ భగవంతుణ్ణి మనం పూజిస్తూ ఉంటాం, కానీ అంతా ఆమె ఒక్కటే, ఆమెలోనే ప్రతి ఒక్కరూ ఉన్నారు అనే విషయాన్ని గమనిద్దాం ఫ్రెండ్స్. మన మాతృమూర్తులు 9 నెలల పాటు గర్భాన్ని మోసి 10వ నెలల్లో మనని కంటారు. ఆ 9 నెలలు ఎన్నెన్నో క్రిమికీటకాలు తమను పీడిస్తూ ఉంటే ఆ బాధను తట్టుకున్నారు. లలితాంబిక ఈ లోకపు అమ్మలా కాకుండా నెలకు ఒక్క రోజుకు సంకేత రూపంగా పెట్టుకొని 9 రాత్రుల పాటు రాక్షసులతో పోరాడి 5వ రోజున 10వ రోజున విజయదశమిని చేసుకుంది. అందుకే అవి నవరాత్రులు దాటి తరువాతిదైన 10వ రోజే అమ్మ విజయాన్ని సాధించినదైన విజయదశమి అయ్యింది. ఆ అమ్మ ఏ కష్టాలను ఎవరి ద్వారా తీరుస్తూ సర్వారాధ్యురాలు ఎలా అయ్యిందో మనం ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంటే 10 రోజులు పోరాడుతూ రాక్షసులతో మరి 10వ రోజున విజయదశమి, ఆ విజయానికి గుర్తుగా మనము విజయదశమిని జరుపుకుంటాం ఫ్రెండ్స్. మరి ఎవరైనా రోగి అనారోగ్యంగా వైద్యుడి దగ్గరకు వెళ్ళినాడనుకోండి, ఆ రోగికి ఏం లక్షణాలున్నాయి అని ఏ వ్యాధి నివారణకు అది అవసరమో ఆలోచించి దానికి అనుగుణమైన అంటే మెడిసిన్ని ఇస్తారు కదా. అలాగే అమ్మ ఈ ముల్లోకాల్లో ఉండే అందరికీ ఎన్ని ఆపదలు వస్తాయో ఆలోచించిందనమాట. అంటే 1000 సమస్యలు ఉంటాయని ఆమెకు అర్థమైంది. అంటే ఒకరు కాదు కదా ఇద్దరు, జనాభా ఎంతో ఉంటుంది కదా ఫ్రెండ్స్, 1000 సమస్యలు ఉంటాయి. దాంతో ఆ లలిత పరాభట్టారిక లలితాదేవి తన వద్ద ఉంటూ తన ప్రతి కదలికను గమనిస్తున్న 8 మందిని పిలిచింది. వారిలో మొదటి ఆమె పేరు ఏమి అంటే వశిని. అందుకే ఆ 8 మందిని వశిన్యాది వాగ్దేవతలు అంటారనమాట. 1000 ఆపదలకు అంటే మనుషులకు వచ్చే 1000 ఆపదలకు 1000 నామాలను సిద్ధం చేయాల్సిందిగా వారిని ఆ లలితాదేవి ఆజ్ఞాపించిందనమాట. అంతటి గొప్ప అవకాశం తమకు లభించిందన్న చాలా మహదానందపడిపోయారు వాళ్ళంతా. అమ్మ రూప సౌందర్యాన్ని, అమ్మ మంత్ర రూపాన్ని, అమ్మ యుద్ధం చేసే విధానాన్ని, అమ్మ తన భర్త అయిన శివుడితో మెలిగే పద్ధతిని, గర్భంతో ఉన్న మహిళ ఏ ఏ ఆహారాలను ఏ నెలలో తింటే ఉత్తమ శిశువు కలుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అంటే ఏ నెలలో ఏ ఆహారం తీసుకుంటే ఉత్తమ శిశువు లభిస్తుందో అవి ఏవి, ఏ ఆహారాలు అంటే ఏవి తినాలి, ఇలా ఒక్కో విభాగానికి 100 నామాలు, మొత్తం 10 విభాగాలకు ఏం చేశారు, 1000 నామాలను తయారు చేశారనమాట. ఎవరు? ఆ వశిన్యాది వాగ్దేవతలు అన్నీ రెడీ చేసేశారు. దేవతలు నిండు సభలో ఆ 1000 నామాలను చదవవలసిందిగా మరి అమ్మ ఆదేశించిందనమాట. వాటన్నింటినీ తనతో పాటు సకల దేవతాగణం అందరూ విన్నాక ఇదం నామ సహస్రం మే యో ముచ్చక్తః పఠేత్ సకృత్, ఈ వేయింటిని మాత్రమే అంటే మరికొందరు కూడా 1000 నామాలను సిద్ధం చేశారన్నమాట. ఎవరైతే పఠిస్తారో అంటే ఆ 1000 నామాలను అంటే ఇక్కడ వాళ్ళంతా సిద్ధం చేశారు కదా, వాటిని ఎవరైతే చదువుతారో వారి కోరికలన్నింటినీ శ్రద్ధతో తీరుస్తాను అని అమ్మ ప్రకటించిందనమాట. లలితా సహస్రనామాలు అంతటి గొప్పవి. ఏ తీరు కష్టం ఏ రూపంలో ఎంత పరిమాణంలో వచ్చినా ఈ 1000 నామాలే దివ్యౌషధాలు అని అమ్మే స్వయంగా చెప్పింది. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నింటికీ మందు ఏమిటి అంటే ఆ సహస్రనామాలు చదవాలి అని చెప్పింది. అలా చదవడం వలన వాళ్ళ కష్టాలన్నింటినీ తీర్చేస్తాను. అందుకే మరెవరినో ఇంకెవరినో ధ్యానించాల్సిన అవసరం లేదు. వాంఛితం నెరవేరడానికి లలితానామాలు చాలు. ఎందరెందరు దేవతలు ఆ నామాల్లో దాగి ఉన్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఆ లలితా అమ్మవారిని పూజిస్తే ప్రతి ఒక్కరిని పూజించినట్లే. అది ఎలా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇతర దేవతల పూజ అంటే ఈ లలితా సహస్రనామం ఒక్కటే చదివితే చాలా, ఇతర దేవతలు మనము పూజించవలసిన అవసరం లేదా? మా బిడ్డలకు చదువు రావాలి కదా, లలితా సహస్రనామాలు మాత్రమే చదువుతూ ఉంటే అది ఎలా సాధ్యమవుతుంది అనుకుంటారు చాలామంది. తన 1000 నామాల్లో ఉన్న విషయాన్ని చూపిస్తూ ఉంది అమ్మ. ఆ సరస్వతి తన రూపమే అంటూ సరస్వతీ శాస్త్రమైన గుహాంబ గుహ్యరూపిణి అని తన 1000 నామాల్లో 137వ శ్లోకం ఉందని, కాబట్టి తనను ఆరాధిస్తే మరిక సరస్వతీదేవిని ఆరాధించవలసిన అవసరం లేదు అని చెప్పింది ఫ్రెండ్స్. ఎవరు? స్వయానా ఆ లలితాంబికే చెప్పింది. ఇక చదువు బాగా వచ్చాక కూడా మనకేం కావాలి? చదువు బాగా వచ్చినాక డబ్బు కావాలి కదా ఫ్రెండ్స్. ఆదాయం లేకపోతే ఈ లలితానామాలు ఏం రక్షిస్తాయి అని బాధపడనక్కర్లేదు. మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి ముడప్రియ అని 53వ శ్లోకం ఉంది. మేము కొన్ని తరాల నుంచి అంటే అలా లక్ష్మీదేవిని అంటే అక్కడ ఆ లక్ష్మీదేవి నామం కూడా శ్లోకం ఉంది అని చెప్తా ఉంది. అలాగే కొంతమంది అంటూ ఉన్నారు, మేము కొన్ని తరాల నుంచి పార్వతీదేవిని ఆరాధిస్తూ ఉన్నాము. ఏ కార్యానికైనా పసుపు దంచనదే పసుపు దంచనైనా దంచబోమని అడిగినారనుకోండి, వాళ్ళకి పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ అంటూ పార్వతి కూడా తనలో అంతర్లీనంగా ఉన్న రూపమేనని గుర్తించాలని చెబుతా ఉంది లలితమ్మ. మేము పూర్తిగా విష్ణు భక్తులం. మా పెద్దలు కూడా నారాయణ్ణే సేవించారు. పొరపాటున కూడా లలితానామాలు చదవద్దని మమ్మల్ని శాసించారు అని ఎవరైనా అన్నారనుకోండి, గోస్త్రీ గోవింద రూపిణి అనే 63వ శ్లోకం అనే ఆధారం ఉంది. ఆ నారాయణుడు కూడా లలితాంబ రూపమేనని అని చెప్తా ఉంది. అంటే నారాయణుడు కూడా ఎవరి రూపము? మరి లలితా అమ్మవారి రూపమే. శైవ విధానాన్ని పాటించే మేము ఉమాదేవి ఆరాధకులం. ఆ ఉమానామాలు ఎక్కడున్నాయి దీంట్లో అని వాళ్ళు కంగారు పడనవలసిన అవసరం లేదు. ఉమాదేవి కూడా లలితా రూపాల్లో ఒకటేనంటూ ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత అని 126వ శ్లోకంలో అది సాక్ష్యం ఉంది. ఉద్యోగం ధనదాయం లేని వారు లలితాదేవిని పూజిస్తే ఎలా లభిస్తాయి అనే ప్రశ్నకు రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వరి 135వ శ్లోకం అనే ప్రమాణం ఉంది. అంటే చూడండి ఎన్ని గుర్తులున్నాయి. బ్రహ్మోపదేశ సమయంలో చెప్పిన గాయత్రిని పఠించకపోతే ఎలా అనుకునే అవసరం లేదు. గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నివేదిత 90వ శ్లోకం అమ్మవారే స్వయంగా చెబుతోంది. లక్ష్మీ సరస్వతుల్లో ఎవరిని మనం ఎక్కువగా లలితాంబిక పరిగణిస్తోంది అంటే సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. అమ్మవారికి కుడివైపున సరస్వతి ఉంది, ఎడమవైపున లక్ష్మి వింజామరలు వీస్తూ కనిపిస్తూ ఉన్నారు. కుడి ఎడమల్లో కుడికే ప్రాధాన్యం కాబట్టి సరస్వతే గొప్పదని అర్థమవుతోంది. అంటే ధనం కన్నా విద్యకు, జ్ఞానానికే ప్రాధాన్యం. అంటే చాలామంది ధనముంటే చాలు దేన్నైనా పొందవచ్చు అనుకుంటారు, కానీ ధనము కన్నా విద్య గొప్పది, జ్ఞానం గొప్పది. కాబట్టి కుడివైపున ఉంది అని మనకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సర్వదేవత సమూహ రూపం, అందరి దేవతల యొక్క రూపమే ఆ లలితాంబికాదేవి. శ్రీ మహావిష్ణువు ప్రసిద్ధంగా దశావతారాలను మొత్తం మీద 21 అవతారాలను ఎత్తాడు. ఆ రాముణ్ణి, కృష్ణుణ్ణి, లక్ష్మీ నరసింహస్వామిని ఇలా వీరెవరినీ పూజించకుండా లలితానామాలను చదువుకుంటూ ఎలా కూర్చుంటాం? మరి వాళ్ళందరినీ పూజించాలి కదా, అమ్మవారిని ఒకటే పూజిస్తే ఎలా అని అడిగితే కరాంగుళి నకోత్పన్న నారాయణ దశాకృతి అంటే 32వ శ్లోకంలో ఏం చెప్పారు? అమ్మ స్వయంగా చెబుతా ఉంది. ఏమి? అమ్మ చేతి గోటి నుంచి, అంటే అమ్మ చేతి గోరు నుంచి పుట్టినవే నారాయణావతారాలు. అన్ని నారాయణావతారాలు ఎక్కడి నుంచి పుట్టాయి? అమ్మ యొక్క చేతి గోరి నుంచి. శివుణ్ణి పూజించకుండా లలితానామాల వెంట పడితే ఎలా అని మనం అనుకున్నామనుకోండి. లలితా సహస్రనామాల్లో చివరిలో అంటే ఎంతెందుకు స్త్రీ పురుష దేవతల జగత్తును దానిలో ఉన్న సర్వ ప్రాణులను రక్షించడానికి ఉన్నారో ఆ అందరూ లలితలోనే ఉన్నారు. మరి శ్రీ శివ శివశక్తైక రూపిణి 183వ రూపంలో శివుని కూడా ఉన్నాడు అని చెప్తా ఉంది. అంటే స్త్రీ పురుష దేవతలు జగత్తును దానిలో ఉన్న సర్వ ప్రాణులను రక్షించడానికి ఉన్నారో అందరూ ఎక్కడున్నారు? లలితలోనే ఉన్నారు. లలితాంబను ఆరాధిస్తే మీరు ఎవరిని ఆరాధించాలనుకున్నారో వారందరి ఆరాధనలు పొందినట్టే. లలిత సర్వదేవతా సమూహ రూపం అని దీని అర్థం. అంటే ఆమె అన్ని దేవతల యొక్క రూపమే ఆవిడ.
ఈ నవరాత్రుల కాలంలో లలితానామాలను 108 సార్లు పఠిస్తే వాంఛితాలు నెరవేరుతాయి అనేది కూడా మన శాస్త్రంలో ఉంది ఫ్రెండ్స్. మరి అన్నిటా అమ్మే, అందరూ అమ్మే, అందరు దేవతలు నారాయణుడు, శివుడు, మరి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి, శివుడు అందరూ ఆమెలోనే ఉన్నారు. ఆమెని పూజిస్తే అన్ని దేవతలను పూజించినట్లే అని మనకు చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ దసరా నవరాత్రుల్లో చక్కగా ఆ లలితాంబా స్తోత్రాలు చదివితే మనకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అసలు లలిత అమ్మవారిలో ఉన్న నిగూఢ రహస్యం అవన్నీ మనం చదువుతూ పోతే ధ్యానానికి ఉన్న గొప్ప విషయం ఏమిటి అనేది కూడా మనకు చక్కగా అర్థమవుతుంది. మనము వాటి వాక్యాలు, వాటి పదాలను ఒకటే కాదు ఫ్రెండ్స్, దానిలో ఉన్న అర్థాన్ని తెలుసుకోవాలి. ఏది ఊరికే చదవమన్నారు కదా అని చదవడం కాదు, ఏముంది దాని మీద దృష్టి పెట్టి దాని మీనింగ్ ఏమి అని మనం తెలుసుకుంటే ధ్యానం యొక్క గొప్ప విలువ కూడా తెలుస్తుంది. మరి ధ్యానం చక్కగా చేయడం ఎలా ఫ్రెండ్స్? సుఖాసనంలో కూర్చోవాలి. పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి, వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకొని మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. Thank you.